Hello everyone, welcome to our channel Maha Kitchen and Maha Walks. ఈరోజు రెసిపీ బీట్రూట్ హల్వా. ముందుగా రెండు కప్పుల బీట్రూట్ ముక్కల్ని తీసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ జ్యూస్ని స్ట్రైనర్లో వేసి ఇలా వడబోసుకోవాలి. చూడండి, కొంచెం వాటర్ కలుపుకుని ఈ పిప్పిని మొత్తం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో ఐదు చెంచాల కార్న్ఫ్లోర్, నూట యాభై గ్రాముల షుగర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా స్టవ్ మీద బాండీ పెట్టి ఈ మిశ్రమాన్ని ఇలా బాండీలో వేయాలి. ఒక బాక్స్ తీసుకుని కొంచెం నెయ్యి రాసి డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. కొంచెం నువ్వులు కూడా వేస్తున్నాను నేను. చూడండి, దగ్గర పడుతుంది. ఒక చిన్న చెంచా యాలక్కాయ పొడి కూడా వేసానండి. అడుగు పట్టకుండా ఇలా తిప్పుతూ ఉండాలండి. చూడండి, చాలా దగ్గర పడుతుంది. ఒక స్పూన్ నెయ్యి వేసి కలుపుకోవాలి. ఇలా నెయ్యి పోసుకుంటూ కలుపుతూ ఉండాలండి, బాగా దగ్గరికి వస్తుంది. ఇలా నెయ్యి పోసి కలపడం వల్ల చూసారా, పెనానికి అంటుకోకుండా చక్కగా దగ్గర పడుతుంది. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలండి. కొంచెం నువ్వులు కూడా యాడ్ చేశాను. బాగా కలపాలి. చూడండి, చాలా దగ్గర పడింది. ఇలా బాక్స్లో వేసుకోవాలండి. చేతికి కొంచెం నెయ్యి రాసుకుని అలా బాక్స్లో అద్దేనండి బాగా. ఒక అరగంట ఆగాక మనం ఇలా కట్ చేసుకోవాలి పీసెస్ని. అంతేనండి, బీట్రూట్ హల్వా రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.